Hi friends, welcome to ravalit foods channel. Dasara స్పెషల్గా సీతాఫలం పాయసం ఎలా చేసామో ఒకసారి చూద్దామా. ఒక ప్యాన్లో గీ వేసుకొని సేమియా కొంచెం వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక లైట్గా సిమ్లో సిమ్లో పెట్టి లైట్ ఫ్లేమ్లో రెడ్గా వచ్చింది గోల్డెన్ కలర్ దాకా వేయించాలి. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లో తీసుకున్న తర్వాత హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. పాలు సిమ్లో మరిగిన తర్వాత తిప్పుతూ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం ఉడికినట్లు ఎలా తెలియాలంటే పైకి తేలుతూ ఉంటాయి సగ్గుబియ్యం, అప్పుడు సగ్గుబియ్యం ఉడికినట్టు మనకి తెలుస్తుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత అలా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం సేమ్ వేయించుకున్న సేమియాని కొంచెం కొంచెంగా వేద్దాము. సేమియా సిక్స్ టు సెవెన్ మినిట్స్లో చక్కగా ఉడికిపోతుంది. అలా తిప్పుకుంటూ బౌల్ పె మూత పెడదాం వన్ మినిట్. ఇప్పుడు సేమియా ఉడికిపోయింది. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ మనకి స్వీట్కి తగ్గట్టుగా కండెన్స్డ్ మిల్క్ వేసుకుందాం. కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ టెక్స్చర్ చాలా బాగుంటుంది. స్వీట్ ఎంత అంటే అంత వేసుకోండి మీరు. కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని మెల్లిగా తిప్పాలి.
ఇప్పుడు ఇలాచీని పొడి వేసుకోవాలి, ఒక నాలుగైదు ఇలాచీని హై ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి అవి చల్లారిన తర్వాత సీతాఫలం గుజ్జు అనేది యాడ్ చేయాలి. అంతలోకి డ్రై ఫ్రూట్స్ వేద్దాం. బౌల్ పెట్టి ఆయిల్ వేసి జీడిపప్పు నెయ్యి వేసి జీడిపప్పు, బాదం, డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి. ఫ్రై అయిన తర్వాత సీతాఫలం గుజ్జు అనేది ఆ మిశ్రమం అంతా బాగా చల్లారిపోయిన తర్వాత సీతాఫలం గుజ్జు దాంట్లో కలుపు.
సీతాఫలం గుజ్జు చూపియాలి.
చల్లారిన తర్వాత మనం సీతాఫలం గుజ్జు అనేది ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. సేమియా దాంట్లో బాగా పండినవి మంచిగా ఉన్నవి త్రీ తీసుకోండి, మూడు వేసుకున్న తర్వాత తిప్పేయండి. చల్లారినాకే వేయాలి. వేడి మీద ఉన్నప్పుడు సీతాఫలం పల్ప్ అనేది వేయకూడదు. తర్వాత వేయించుకునేవి కూడా వాటిల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని తిప్పేసుకుంటే అంతే ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి ఎలా ఉందో. లైక్.